హలో అందరికీ, welcome to me Lakshmi's muchhatlu. మీకు షుగర్కి ఒక అద్భుతమైనటువంటి చూర్ణాన్ని చూపిస్తాను. దీన్నే మధుమేహ చూర్ణం అంటారు. ఇది మేము ఆర్గానిక్ ఫామ్ నుంచి తెచ్చుకున్నాం. అప్పుడప్పుడు వెళ్తుంటాను కదా వెజిటేబుల్స్ కోసం. అయితే ఇందులో నార్మల్గా రెగ్యులర్గా శ్రీవారికి నేను రోజు రెగ్యులర్గా నేరేడు గింజల పొడి వాటర్లో కల్పిస్తాను కదా. దీనిలో వచ్చేటప్పటికి ఇంకా 7 రకాల హెర్బ్స్ ఉన్నాయి. అవి ఏమేంటి అంటే నేలవేము, నేరేడు గింజలు, పొడపత్రి, వేప గింజలు, త్రిపుల, మెంతులు, ఇంకా అశ్వగంధ. ఇవి అన్నిటితో కలిపి తయారు చేసినటువంటి పౌడర్ చాలా బాగా వర్క్ చేస్తుంది. డాక్టర్స్ సైతం తీసుకెళ్తున్నారు. శ్రీవారికి ఇది స్టార్ట్ చేసినాక ఈవినింగ్ ట్యాబ్లెట్ ఆపేసా. మార్నింగ్ ట్యాబ్లెట్ కూడా హాఫ్ ట్యాబ్లెట్ మాత్రమే షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు. అంత కంట్రోల్లోకి వచ్చింది. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇక ఈరోజు లంచ్లోకి పులిహోర ప్రిపేర్ చేశాను. పులిహోర చక్కగా అంతా తాలింపు పెట్టుకున్నాక పచ్చిమిర్చితో పాటు పండుమిర్చి ఇంకా ఊరమిరపకాయలను కూడా వేపుకున్నాను. ఈ పులిహోర ఊరమిరపకాయలు కాంబినేషన్ వేరే లెవెల్ అబ్బా. ఇందుట్లో తాలింపులో ఇంగువతో పాటు ఆవు పిండి కూడా వేసా, టెంపుల్ పులిహోర టేస్ట్ రావాలని. ఇవి చూడండి, చలో మిరపకాయలు అంటారు, ఊర మిరపకాయలు అంటారు. ఇవి నేను ఇందాక చెప్పాను కదా, ఆర్గానిక్ ఫామ్ నుంచి తీసుకొచ్చుకున్నాను. ఇవి కూడా ఇవి వచ్చేటప్పటికి చూడటానికి ఒక 100 గ్రామ్స్ కూడా లేవు కదా. ఇది వచ్చి అక్షరాల 100 రూపాయలు అనమాట. అంటే ఒక్కొక్క మిరపకాయ 3 రూపాయల చొప్పున పడుతుంది మనకి. ఇవి ఎందుకు అంత రేటు అంటే ఆర్గానిక్ ఫామ్ నుంచి తెచ్చాం కదా, అక్కడ నాటు ఆవు గోవుల మజ్జిగ ఉంటాయి కదా, ఆ మజ్జిగతో తయారు చేశారు. టేస్ట్ అయితే అసలు ఇక చెప్పే పని లేదనమాట, అంత అద్భుతంగా ఉంది. ఈ సమ్మర్లో చక్కగా చింతపండు పులిహోర తిన్నప్పుడు బాగా వేడి చేస్తుంది కదా, చివర్లో పెరుగు ఒక కప్పు తిన్నామంటే చక్కగా ఆ వేడి అనేది కంట్రోల్ అయిపోతుంది. పులిహోర లవర్స్ అనమాట, ఎస్పెషల్లీ చింతపండు పులిహోర అంటే చాలా చాలా ఇష్టం నాకు. సో అట్లా పులిహోర ఒక ముద్ద ఊరమిరపకాయ కొరుక్కుంటూ తింటుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. ఎంత పులిహోర తిన్నా పోతానే ఉంటుంది, పోతానే ఉంటుంది. ఒకసారి ఊరమిరపకాయ, ఒకసారి పచ్చిమిరపకాయ, అట్లా ఒకసారి ఎండుమిరపకాయ అయితే తింటుంటే చాలా చాలా బాగుంటుంది. పులిహోర అయితే నేను నిజంగా చాలా ఎంజాయ్ చేస్తాను. ఈ చింతపండు పులిహోర గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనమాట. చెప్పే కొద్దీ మాటలు వస్తానే ఉంటాయి, దాని మీద నాకైతే విరక్తి రాదు. కొంతమంది ఉంటారు కదా బిర్యానీ లవర్స్, అలానే నేను పులిహోర లవర్ని అనమాట. చక్కగా ఇట్లా సగం పులిహోర పచ్చిమిర్చి ఊరమిరపకాయలతో లాగిచ్చాక లాస్ట్లో ఒక కప్పు పెరుగేసుకొని పులిహోరలో మిక్స్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలానే చాలా అంటే చాలా చలవ చేస్తుంది. పెరుగులో కూడా ఈ ఊరమిరపకాయ సూపర్గా ఉంటుంది అనమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. Thanks for watching.